ఏనండి ఇప్పుడు టైం వచ్చేసి అయితేనేమో పన్నెండు పదకొండు అయింది.
పది అయిందండి, పదకొండు అయింది. నిద్ర పట్టట్లేదు, దిగులేసాను జనానికి.
ఇంక బావ కూడా ఉన్నాడు.
పండగ వస్తుంది, డబ్బులు లేవు, ఎట్ట చేయాలో, పనులు లేవు.
మా అమ్మకి ఏం అర్థం కావట్లేదు చలికి. ఇంకా బావ మేము అందరం అయితే ఇంక కూర్చున్నామండి. కరెంట్ లేదనమాట గొంతులో, ఫోన్ లైటే, అందుకే కెమెరా ఫ్లిప్ చేసి చూపిస్తున్నాను నిలబడికే. మా వదిన, మా అమ్మ, అలానే బావ, నేను సెల్మంట వేసుకున్నాం. మా నాయనమ్మ అయితే నిద్రపోతుందండి లోన.
తలుపు వేసావా? ఇంకా దోమలు పడుతుంది.
తెల్లారితే
తలుపేసా.
తెల్లారితే హాస్పిటల్ పోవాలా, కానీ మాకేం నిద్ర రావట్లేదు అంత బొబ్బన్నా కానీ.
ఏం కుదురు బాబు తగ్గలేదంటే ఇది
మా అమ్మ కాలు మీద ఫ్యాన్ పడిందని చెప్పాను కదండి, ఇప్పుడు కూడా వాపు పోలేదు. మరి కాలు ఇరిగిందో ఏలు ఇరిగిందో అర్థం కావట్లేదు.
టైం పట్టిద్ది. నా కాలే తగలే, మన పడే పుణ్య తగలే, ఇంకా అట్టే ఉంది పచ్చిగా.
ఎప్పుడు అది?
పని పోయింది గంట గంట పేరు.
అదిగోండి మరి ఇప్పుడే వేసుకోండి చలిమంట. అసలు ఎంత నిద్రపోదామన్నా నిద్ర రాపోతుంది సరికి
ఏం పోయే దూరం లేదు, మేము ఎంత ఎడం కదా మేము
వెచ్చగా. సో మా అమ్మ మీద పొయ్యి మీద పడుతుందండి.
ఏనన్నా చలి మంట అసలు
హై, బకెట్ బకెట్ వాళ్ళ ఎందుకు బాగా దిగుతావు?
పగలదా పోనే.
నూరు అందరికి ఏం అరవాడు. ఇప్పుడు మూడు బకెట్లు బాగా కనిపించాడు.
అదే
నేను బాగా కొడుతున్నాను.
పండుగ రోజుల్లో అంతే, ఇంకా మంటలు వేసుకుని కూర్చోవడమే.
దుగ్గు అది ఎప్పుడు వచ్చింది భోగి పండుగ?
ఒంట్లో ఏడుంటే సెల వచ్చింది.
క్రిస్మస్ పండుగ
అసలు
చలిమంట కాగుతా ఉన్నాం అందరం, దెయ్యాల్లాగా కనొస్తున్నాం కదా.
కెమెరా తిప్పిన.
దొంగ మీద పడింది, కిటికీలు పాలు కొట్టారంట.
అదిగోండి చలిమంట కాక్కొని ఇంకెవరని చెప్పుకుంటా ఉన్నాం అందరం.
మన ఊర్లో కూడా వచ్చారట. మా అమ్మ అంటుంది పాత నుంచి కొత్త నుంచి టూర్.
బాగా కూర్చున్నాడు. ఏందే
వాళ్ళు కూడా పొయ్యిగడ్డ బాగా కనిపించాడు.
వాడికి ఏం పని లేదమ్మా.
బాగా భోగి మంటలు వస్తున్నాయి.
చూస్తున్నాం అబ్బాయి కాదు,
చలి కాక్కొని కాసేపు పడుకోవచ్చు. ఇంకా
కొనుక్కోవచ్చు, లా తెలవాత కూర్చోవచ్చు, భజన చేసుకుంటూ కూర్చోవచ్చు.
మా వదినకైతే అసలు నిద్రే రాదండి.
మా అమ్మకి అసలు ఏం అర్థంగా
ఏం అర్థం కావట్లేదు. మా నాన్న పోతే మూట వేసిపోయాడు, అది తీసా తెచ్చిపోయాడు అయ్యా బ్యాంకులో.
కాదు, మా వదినకైతే అసలు ఏం పని లేదు, నిద్ర అసలు రాని కూడా రాదు. మేము పనుకుంటే వాళ్ళ అమ్మకాడికి ఆడికి తిరుగుతూ ఉండిద్ది, అసలు నిద్రే పట్టదు మా వదినకి. మరి అట్ట తిరిగిద్దాము,
ఎట తిరిగి నిద్ర రాకపోతే మెలకువ.
మాకైతే అసలు మెలకు ఉండదు.
కుక్క పిలుస్తూ పో.
మా అమ్మకి అసలు రేత్రి చలి పుడుతున్నా లేక ఏం అర్థం కావట్లేదండి.
ఒంట్లో ఏడుంటే సెల వచ్చింది బుజ్జి
వచ్చిద్దా
వచ్చే.
అండి? ఇంకా పొద్దున్నే చూసారా వాతావరణం ఎట్టుందో, మంచు పడుతుంది, ఎవ్వరు లేగలేదనమాట. మా వదిన లేచేసి కంట్లు బయట వేసుకొని బట్టలు కూడా సరుపు పెట్టిందండి. కసు అయితే మా అమ్మ చేసింది. అదిగోండి అసలు చలిగాలి తలుపులు తీసింది కానీ మనుషులు అయితే ఒక్కరు కూడా బయట లేరండి. ముందు అన్నం కూరలు వండుకొని బయటకు వస్తారు.
మంచు ఏమో అట్ట పడుతుంది. మా వదిన అంట్లు కూడా బయట వేసుకుంది బట్ ఎందుకంటే అలా ఎర్లీ మార్నింగ్ మేము హాస్పిటల్కి వెళ్తున్నాం కదా వెళ్తున్నాం కదా మా వదినకి మళ్ళీ అన్నం కూర రా రాదండి తక్కువ, అందుకని చెప్పేసి అయితే మా అమ్మే వండాలి. ఇంకా మా అమ్మ అయితే మా కోసం పల్లీలను దోశల పిండి ఉంది కదండి, ఇంకా చట్నీ చేస్తుంది అనమాట పొద్దు పొద్దున్నే. ఇప్పుడు టైం వచ్చేసి ఖచ్చితంగా ఆరున్నర అయిందండి. చలే సంపుతుంది, తలిపేయాల. మా నాయన ముడసపోయింది దెబ్బకి, చలి దెబ్బకి. పచ్చిమిరకాయలు కూడా వేపుకుందామండి. మా అమ్మ వేపుతుంది. కొంచెం ఆయిల్ పోసుకొని ఫ్రై చేసుకోవాలి.
తెల్ల
ఏం మిరగాయలు? తెల్ల మిరగాయలు. ఇంక నైట్ అయితే చలిమంట వేసుకున్నామండి అందరం.
నల్లగాయలు కాదు,
అయితే ఆయిల్ వేసుకుందాం.
ఎడగుందాం పడింది.
ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత చూపిస్తానండి. సరేనండి. అసలు పక్కలైతే వణికిపోతున్నాయి పొద్దు పొద్దున్నే. చలికి అయితే ఇంకా హాస్పిటల్కి వెళ్ళాలని పొద్దున్నే లేసాము, ఐదింటికి లేసాము. రాత్రి ఏమో పన్నెండింటి దాకా చలిమంట కాగాము. చాలా సరదాగా అయితే ఉందండి. ఇంకా ఇప్పుడైతే కెమెరా ఫ్లిప్ చేసి మా అమ్మ చేసేది చూపిస్తాను. మా వదిన ఏమో పొద్దు పొద్దున్నే వద్దన్నా కానీ అంట్లు బట్టలు తూకి మీరు పోతారు, తర్వాత అన్నం కూర వండుకోవాలి, చేత కాదు, నేను ఈ పని చేసుకుంటాను, మీరు అన్నం కూర వండి టిఫిన్ చేయండి అని అంది. ఇంకా ఇప్పుడు మనుషులు వద్దన్నా కానీ ఉతుకుతుందండి. మనం ఏం చెప్తాం, మా అమ్మ కూడా రమ్మన్నా కానీ పని చేసుకొని వచ్చి కూర్చుంటాను వదిన, మళ్ళీ నేను మీరందరూ పో నువ్వు అన్నయ్య అత్త పోతే ఒక్కదాన్నే కదా, చేసి కాసేపు కూర్చుంటాలే అని అంది. సరే అంది మా అమ్మ కూడా. ఇంకా ఇప్పుడైతే మా అమ్మ చట్నీ అను దోశలు చేసి ఇంకా అన్నం వండిద్దండి, కూర పొయ్యినేసిద్ది. ఇంకా మా వదిన కూడా తినాలి కదా, మా అన్నయ్య మా వదిన మా నాయనమ్మ ఇంటికాడే వాళ్ళు పట్టుకు వండిద్ది. ఇంకా చట్నీ అయితే మా మిక్సీ పడుతుందండి. ఇంకా అన్నీ ఫ్రై చేసి పక్కన పెట్టేసుకున్నాం కదా. ఇంకేసింది. ఇంకే హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత మీకు చూపిస్తానండి ఏం చెప్పారు అనేది అయితే. సరేనా, తప్పకుండా మిస్ అవ్వకుండా చూసేయండి. చట్నీలు ఏం చేస్తారు తెలుసు కదండి, పల్లీలు, పచ్చిమిర్చి, సాల్ట్, ఎల్లుల్లిపాయ రెబ్బ, అలానే అల్లం వెల్లుల్లి, అవి అల్లం చిన్న ముక్కలు వేసేసుకొని బాగా గ్రైండ్ చేసుకున్న తర్వాత చూపిస్తానండి మీకు. ఇది మా అమ్మకు కావాల్సినవి మొత్తం వేసింది, మెత్తగా పేస్ట్ చేసిన తర్వాత చూపిస్తాను. అంటే చట్నీ అయితే పోయే చట్నీ అయితే బాగా మిక్సీ పట్టేసుకున్నాను. అలానే పప్పు కూడా వేసింది అనమాట. చట్నీ తాలింపు వేస్తుంది మా అమ్మ. ముందైతే పోపు వేసుకుందామండి. అలానే ఎండుమిరపకాయలు వేసుకుందాం ఇప్పుడు.
ఎండుమిర్చి వేసుకుందాం. ఇంకా బావగా లేసాడని ఇంక సెల్ ఛార్జింగ్ పెడుతున్నాడు. మా నాయన కూర్చొని చలి పుడుతుందని. కరివేపాకు వేసుకుందాం. కరివేపాకు అన్నీ వేసుకొని బాగా కలిదిప్పుకోవాలి. ఇప్పుడైతే చట్నీ వేసుకుందాం. తిరగ చలిమంట కాక. ఓ ఏం పేరు నీ పేరు? ఉప్పల బాల్. ఉప్పల బాల్.
ఎవరు అంటారు మా ఉప్పులు పోలని
ఈడే ఉప్పల్ బాల్. ఉప్పల్ బాల్ నీ పేరు ఉప్పల్ బాల్ కదా?
అలా పిల్ల సోమ
అదే ఉప్పల్ బాల్ అది
ఏం పేరు నువ్వు చెప్పు, ఏం పేరు?
తుప్పల బాల్.
అన్నావా? రే బాలు అయిపోయిందా?
ఎత్తున ఎత్తునవే
అయిపోయిందా?
అగ్గిపెట్టి దాపో, అగ్గిపెట్టి దాపో, అగ్గిపేట నిప్పు పెట్టడం, అగ్గిపెట్ట దాపో,
మాట్లాడు.
బట్టలు కూడా ఉతికామండి.
అగ్గిపెట్ట
మొదలు బట్టల తుట్టం కూడా అయిపోయింది. అంట్లు కూడా తోమేసింది, బట్టల తుట్టం కూడా అయిపోయింది.
చెప్పా కదరా.
టిఫిన్ అనమాట.
ఏంటి ఎట్ట అంటే ఏం కూడా పెడపో.
తీసుకొని రాపో, ఇంట్లోకి పోతుంటారు తేటానికి.
ఈ తాత ఈ తాత
బాగా పెనం అయితే బాగా హీట్ ఎక్కిందండి. దోశ పోసుకుందాం. ఆ పక్క పప్పు కూడా ఉడుకుతూ ఉంది. చేసిన చేసినట్టు హాట్ బాక్స్లో వేసుకుంటే సరిపోయిద్ది దోశలను. ఇలా మొత్తం వన్ బై వన్ పోసుకొని టిఫిన్ చేసి చిన్నగా బయలుదేరాలి. అప్పటికి మంచు అనేది పోయిద్దండి. లైట్గా ఆయిల్ వేసేసుకుందాం. ఉండు, అదిగోండి మన అట్టు ఇలా ఉంచుకొని తిరగ తిప్పేసుకుందాం.
వేసిన
ఇలా వన్ బై వన్ చేసేసుకొని దోశలో హాట్ బాక్స్లో వేసుకుందాం.
మ్యాచ్ బాక్స్ మ్యాచ్ బాక్స్ ఎంత చేస్తుంది తీరలా ఎట్ట మత పెట్టి ఎట్ట పట్టు కదా మరి పట్టేది.
మా అమ్మకి అట్ట నచ్చదంటండి, మా అమ్మ నీట్నెస్ ఎక్కువ. కాలం వచ్చేళ్ళకి మళ్ళీ సెల్మంటేస్తున్నాడు బావ.
సరే కరెక్ట్.
ముట్టుకోదు, ఎంత ట్రై చేసినా కానీ అది ముట్టుకోదండి. చూడండి, నన్ను అంటాడు నీకు అసలు ముట్టిటే రాదని. ముట్టుకునేదో ముట్టు ముట్టుకునేది ఈసారి ముట్టుకునేది. అదిగో ఇదిగో ఇది పెట్టు బావ, ముట్టుకునేది. ఎట్ట పెట్టి ముట్టుకునేది కొద్దిగా.
అలా చలిమంట అయితే కాగేయాలి. అండి మేమైతే రెడీ అయ్యి వెళ్తున్నాం అనమాట. వెళ్ళిన తర్వాత చూపిస్తానండి. ఇప్పుడైతే బయలుదేరాము బండి మీద. ఇప్పుడు టైం వచ్చేసి తొమ్మిది తొమ్మిదిన్నర అయిందండి. ఇంకా ఆడకు పోయలేక పదిన్నర అవ్వచ్చు. ఎంత చేసినా కానీ ఎండబడింది. ఆడకు పోయినా చూపిస్తాము. ఇంక ఈ వీడియో అంతే. ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ బాయ్, మరో వీడియోతో కలుద్దాం.
అరే నిలబడ్డా మట్టిరా నారకం వస్తుంది.
ఇవాళ సోమవారం అండి. చూస్తున్నాను ఈరోజు హాస్పిటల్కి వస్తున్నాం. ఇంకెమ్మటనే వీడియో తీసి పెట్టాము. Bye bye.